ఎలాంటి ఆపరేషన్ లేకుండా పైల్స్ సమస్యను శాశ్వతంగా పరిష్కరించబడును. Homeo care international.
నేను ఎప్పుడు కూడా ఇంకొక పక్కన చూస్తే గడిచిన ఐదు సంవత్సరాల్లో పవర్ సెక్టర్ అంతా కూడా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. పీపీఏలు రద్దు చేశారు. కరెంటు వాడకుండా వాళ్ళకు డబ్బులు కట్టే పరిస్థితికి వచ్చారు. ఆ సమయంలో కరెంటు లేదు కాబట్టి ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు పెట్టి ఓపెన్ మార్కెట్లో కొనే పరిస్థితికి వచ్చారు. పవర్ స్టేషన్స్ అన్ని సకాలానికి పూర్తి చేయకుండా దానివల్ల కరెంటు ఉత్పత్తి కాకుండా మళ్లీ ఎక్కడెక్కడో అప్పులు చేసే పరిస్థితికి వచ్చారు. అన్ని కూడా తప్పుడు నిర్ణయాలు చేసి అధిక ధరకు కరెంటు కొని ఈరోజు డిపార్ట్మెంటే సంక్షోభంలో పడే పరిస్థితికి వచ్చింది. తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు అదనంగా కరెంటు భారం వేశారు. ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయలు డిపార్ట్మెంట్కి నష్టం వచ్చే పరిస్థితి వచ్చింది. నేను అందుకని ఇవన్నీ సమీక్ష చేస్తున్నా. పోయిన గవర్నమెంట్ చేసిన తప్పులు తప్ప మళ్లీ ఏమాత్రం కూడా ఈ డిపార్ట్మెంట్లో కరెంటు ఛార్జీలు పెంచకుండా సమర్థత పెంచి మీకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అవసరమైతే ఏ విధంగా చేయాలనో ఈరోజు మీరు చూస్తే ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాం. నేను ఈరోజు గ్రీన్ ఎనర్జీకి పోతున్నాను. రాష్ట్రం మొత్తం సోలార్ ఎనర్జీకి పోతున్నాం. అదే సమయంలో విండ్ ఎనర్జీకి పోతున్నాం. పంప్డ్ ఎనర్జీకి ప్రాధాన్యత ఇచ్చాం. ఇవన్నీ ప్రాధాన్యత ఇచ్చి ఎక్కడికక్కడ ప్రధానమంత్రి ప్రవేశపెట్టినట్టు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సూర్య ఘర్ ద్వారా ప్రతి ఇంటి మీద సోలార్ ప్యానెల్స్ పెట్టి కరెంట్ ఉత్పత్తి చేసే పరిస్థితి తీసుకొస్తాం. ఇంకో పక్క ప్రతి ఒక్క పంప్ సెట్కి కుసుమ్ ద్వారా ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో తీసుకెళ్తాం. ఇది చాలకపోతే ఇంకా పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ ఏమేం చేయాలో అన్ని చేసే పరిస్థితికి వస్తాం. రైతులు కూడా నలభై వేల వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లన్నీ కనెక్షన్లు ఇస్తున్నాం. ఎల్ఈడి బల్బుల నిర్వహణకి మొన్నే నూట యాభై కోట్లు కూడా శాంక్షన్ చేశాం. ఈరోజు మీరు చూస్తే రాష్ట్రంలో గ్రీన్ హైడ్రోజన్ కోసరం, అదే మరి దానికి సంబంధించినటువంటి బై ప్రోడక్ట్స్ కోసరం one point five million metric tons ని సంవత్సరానికి ఉత్పత్తి చేయాలని ఒక లక్ష్యం పెట్టుకున్నాం. మొన్నే గ్రీన్ ఎనర్జీ పాలసీ రిలీజ్ చేశాం. సోలార్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ అయితే డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు గిగావాట్ల కోసం పోతున్నాం. విండ్ ఎనర్జీ ముప్పై ఐదు గిగావాట్లంటే ఒక గిగావాట్ అంటే వెయ్యి మెగావాట్లు. ఇలాంటివన్నీ మనం పోయే ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం.
అదే సమయంలో పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్ ఇరవై రెండు గిగావాట్లు వెళ్తున్నాం. బ్యాటరీకి కూడా ముందుకు పోయి ఇరవై ఐదు గిగావాట్ల ఫర్ అవర్ బ్యాటరీకి వెళ్తున్నాం. ఎథనాల్ ఒక లక్ష యాభై వేల కిలో లీటర్స్ ప్రొడ్యూస్ చేయాలనుకుంటున్నాం. బయో సిఎన్జి సిబిజి పదివేల టన్నులు పర్ డే ఉత్పత్తి చేయాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. Clean tech manufacturing twenty gigawatts పెట్టుకున్నాం. ఛార్జింగ్ స్టేషన్స్ ఎక్కడికక్కడ పెట్టి మినిమం ఐదు వేలు పెట్టాలని, అవసరమైతే ప్రతి ఒక్క ముప్పై కిలోమీటర్లకు ఒక ఛార్జింగ్ స్టేషన్ పెట్టి ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్ని వాహనాలను కూడా ఎలక్ట్రికల్ వాహనాలుగా మార్చాలని పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టుకున్నాం. దీనివల్ల మీ ఇంట్లో మీరు ఛార్జ్ చేసుకోవచ్చు, బయట వస్తే కూడా ఛార్జ్ చేసే అవకాశం ఇస్తాం. ఎనర్జీ మీద ఒక యూనివర్సిటీ పెడతాం. ఖర్చు ఎట్ట తగ్గించాలి, గ్రీన్ ఎనర్జీకి ఎట్లా వెళ్ళాలి, దాని తర్వాత గ్రీన్ హైడ్రోజన్ కానీ నైట్రోజన్ కానీ అనేక విషయాల్లో ఏమేం చేయాలో అవన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నాం. దీనికి కూడా ముందుకు పోతాం. ఎందుకంటే మీ అందరికీ ఒక ఐడియా ఇస్తే మీరు కూడా దీన్ని బాగా ఉపయోగించుకునే అవకాశం వస్తుంది. ఇది కూడా చేస్తాం. దీనికి కూడా సబ్సిడీస్ ఇచ్చాం. ఒక పాలసీ కూడా మొన్నే తెచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు మనం ఈ సమావేశంలో నేను ఒకటే రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అన్నింటికంటే అత్యంత కీలకమైన డిపార్ట్మెంటు ఈ యొక్క విద్యుత్ శక్తి డిపార్ట్మెంట్. ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే, ఈ డిపార్ట్మెంట్ కానీ సమర్థవంతంగా రన్ కాకపోతే ఉద్యోగాలు రావు, ఆర్థిక వ్యవస్థ బాగుపడదు, ఇంకో పక్క మన ఆదాయం పెరగదు, మనకు అన్ని ఇబ్బందులు వస్తాయి. అందుకే ఈ డిపార్ట్మెంట్ స్ట్రీమ్ లైన్ చేసే బాధ్యత తీసుకుంటాం, ప్రక్షాళన చేస్తాం. ఇంకా అనేక సమస్యలు క్రియేట్ చేశారు, ఆ సమస్యలన్నీ కూడా అధ్యయనం చేస్తున్నాం. అధ్యయనం చేసి భవిష్యత్తులో ఏమేం చేయాలనో అవన్నీ కూడా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఈ పాలసీ వల్ల రాబోయే ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయి. ఏడు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. దీనికి శ్రీకారం చుట్టామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.